సరికొత్త స్నాక్స్. సండే నుంచి సాటర్డే వరకు 3 పూట్ల వండితే సరిపోద్దా? మరి స్నాక్స్ ఎవరు వండుతారు అని సాధిస్తున్నారండి. సర్లేండి, సర్వెంట్ గా కాకుండా స్త్రీగా ఫీల్ అయ్యి చేసేద్దానండి. కప్పుడు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుని ఉప్పు కూడా వేసుకున్నాక వేడి వేడి నెయ్యి చెంచాడు వేసేసుకుని శుభ్రంగా ఇలా ముద్దగట్టిలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ 5-6 నిమిషాల పాటు శుభ్రంగా మెదిపేసుకుని మూత పెట్టి పావు గంట పాటు పక్కన పెట్టేసుకోండి. శుభ్రంగా ఉడికిపోయిన 2 పెద్ద బంగాళదుంపల్ని మెదిపేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, మిరియాల పొడి, గరం మసాలా కూడా వేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక 2 చెంచాలు కార్న్ఫ్లోర్ వేసుకుని మళ్ళీ శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. శుభ్రంగా మెదిపేసుకుని పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కింద చేసేసుకున్నాక ఇజ్జీలు కట్ చేసేసుకుని పలకాకారంలో చేసి పెట్టేసుకోండి. నూనె రాసుకున్న చేతులతో బంగాళదుంప మిశ్రమాన్ని మిసర్దేసుకుని ఇంకో పలకాకారంలోనే చపాతీ దాని మీద పెట్టేసి నిలువు ముక్కల కింద కోసి చూపిస్తున్నట్టు శుభ్రంగా తిప్పేసుకున్నాక పువ్వులో చుట్టేసుకోండి. తలో చివరి మాత్రం గట్టిగా నొక్కి పెట్టుకుని సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా 10 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ లోనే బంగారంగా వచ్చేంత వరకు ఏపేసుకుని తీసేసుకుని తీసుకుని తింటా ఉంటదండి. సప్త సముద్రాల సవ్వడి మొత్తం సంగీతంలా మారి చెవుల్లో ధనించినట్టు ఉంటదండి. క్రాక్ ఎక్కిందా కోడిగుడ్డుతో కజ్జికాయలంటే ఎర్రక్కుంటాయండి. కొబ్బరి కజ్జికాయల్ని అందరూ తినే ఉంటారు, కానీ కాస్త కారంగా, కమ్మగా, క్రిస్పీగా మొత్తానికి కేకలా ఉండే కోడిగుడ్డు కజ్జికాయల్ని కుమ్మేద్దాం వచ్చేయండి. ఒక గిన్నెలో కప్పుడు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, కొంచెం ఉప్పేసి కలిపేసుకున్నాక వేడి వేడి నూనె 2 చెంచాలు వేసుకుని ఇలా ముద్దగట్టిలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కాస్త గట్టిగానే పిండి ముద్దను కలుపుకుని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, 2 చెంచాలు నీళ్లు కూడా పోసుకుని కలిపేసుకున్నాక 3 కోడిగుడ్లను పగలగొట్టేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసి గిలకొట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. చిన్న చిన్న చపాతీలు కింద చేసేసుకుని అంచుల వెంట చూపిస్తున్నట్టు నీళ్లు రాసేసుకుని మనం కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ మిక్చర్ ని మధ్యలో వేసుకుని కారిపోక ముందే వెంటనే ఫోర్క్ తో సీల్ చేసేయండి. కజ్జికాయల బాల మీద కూడా చూపిస్తున్నట్టుగా చేసేసుకోవచ్చండి. తయారు చేసేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో జాగ్రత్తగా వదిలేండి. అటు ఇటు తిప్పుకుంటూ 7-8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే లేత ముప్పు రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని టమాటా కెచప్లో ముంచుకుని తింటా ఉంటదండి. కలవర పెడుతున్న కష్టాలన్నీ కడలిలో కొట్టుకుపోయినట్టు ఉంటదండి. గుడ్డు లేకుండా బ్రెడ్ ఆమ్లెట్ వేసావా? అచ్చం అలాగే ఉంది, అసలు ఎలా సాధ్యం? ఆమ్లెట్ అంటే అస్సలు కిట్టనోళ్ళు కూడా అమృతంలో ఉంది అని ఆరగించేసే వెజ్ బ్రెడ్ ఆమ్లెట్ ని వేసేద్దాం వచ్చండి. ఒక గిన్నెలో కప్పుడు శనగపిండి, పావు కప్పు గోధుమ పిండి వేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా ఉంటే మిరియాల పొడి కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీటితో పాటు ఉంటే కాస్త చిలికిన పెరుగు కూడా వేసుకుని అర చెంచా బేకింగ్ పౌడర్ వేసుకుని శుభ్రంగా గెలకొట్టేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర కూడా వేసుకుని శుభ్రంగా ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెనానికి కొంచెం నూనె అప్లై చేసుకుని బ్రెడ్ ముక్కను పెట్టుకుని 2 నిమిషాల పాటు అటు ఇటు ముప్పు రంగులోకి వచ్చే వరకు కాల్చేసుకున్నాక తీసేసుకుని అన్నిటిని అలాగే కాల్చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెనం మీద చెంచా నూనె గాని బటర్ గాని వేసుకుని మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఓ గరిటె వేసేసి చూపిస్తున్నట్టు జాగ్రత్తగా స్ప్రెడ్ చేసేయండి. చుట్టూరా నూనె పోసుకుంటూ మీడియం ఫ్లేమ్ లో 3 నిమిషాల పాటు కాల్చేసుకున్నాక బ్రెడ్ ముక్కను తీసుకెళ్లి మధ్యలో పెట్టుకుని 4 అంచుల్ని కూడా చూపిస్తున్నట్టు బ్రెడ్ మీదకి మడిచేసి తిప్పేసుకోండి. ఉంటే పైన కొంచెం బటర్ అప్లై చేసేసుకుని ఇటువైపు కూడా 2 నిమిషాలు కాల్చేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ముక్కలు కోసుకుని టమాటా కెచప్ లో ఉంచుకుని తింటా ఉంటుందండి. ఆకాశాన్ని ఆభరణంగా మార్చేసి అరచేతికి అలంకరించుకున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. అదిరే అదిరే ఆలు అండా టిక్కా.
అసలు అందులో ఎగ్ ఎలా పెట్టావు, అంత బాగా ఎలా చేసావు అని అనిపించుకోవాలని మీకు కూడా ఉందా? అయితే అద్భుతంగా ఉండే ఐటమ్ ని అదరగొట్టేద్దాం వచ్చేయండి. ఉడకబెట్టిన 2 కోడిగుడ్లని చూపెట్టినట్టు చక్రాల కింద కోసేసుకుని పక్కనెట్టేసుకోండి. 4 ఉడకబెట్టిన బంగాళదుంపల్ని ముక్కన్నది లేకుండా తురిమేసుకున్నాక అన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక 2 చెంచాలు కార్న్ ఫ్లోర్ ఉంటే కొంచెం బ్రెడ్ పొడి కూడా వేసేసుకుని కాస్త గట్టిగానే పిండి ముద్దలా కలిపేసుకున్నాక నూనె రాసుకున్న చేతులతో కాస్త మందంగా అప్పడం కింద చేసేసుకుని పైన కోడిగుడ్డు ముక్క పెట్టుకుని మళ్ళీ పైన ఇంకో అప్పడంతో క్లోజ్ చేసేసి గ్యాప్లనే లేకుండా టైట్ గా కట్లెట్ కింద క్లోజ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. 4 చెంచాల నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ కట్లెట్లను వేసేసి మీడియం ఫ్లేమ్ లో 7 నిమిషాల పాటు ఓ పక్క వేగాక ఇంకో పక్క తిప్పేసి అటువైపు కూడా మరో 7-8 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లోనే ముక్కు పొడి రంగు వచ్చే వరకు వేపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ముంచుకుని తింటే ఉంటదండి. అపజయం అనే అయోమయంలోంచి ఆకాశాన్ని అందుకునేంత ఎత్తుకెదిగినట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. మిర్చి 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 బజ్జీ బండి మీద అమ్మే వాటిలా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. శీతాకాల సాయంత్రాన చల్లదనంలో సుర్రుమనే స్నాక్స్ తింటుంటే సూపర్ ఫీలింగ్ అండి. చేసేద్దాం రండి. గిన్నెలో కప్పుడు జల్లించుకున్న శనగపిండి వేసుకుని 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి, నలుపుకున్న వాము కూడా వేసేసుకున్నాక ఉప్పు, పసుపు, కారం, అర చెంచా నూనె వేసుకుని ఓసారి కలిపేసుకుని చిటికెడు వంట సోడా వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ 2-3 నిమిషాల పాటు ఖచ్చితంగా బాగా బీట్ చేసుకుంటా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇగో వీటిని బజ్జీ మిరపకాయలు అంటారండి. మధ్యలో ఘాటు పెట్టి గింజలన్నీ తీసేయండి. అలాగే అన్నిటికీ తీసేసుకున్నాక ఒక గిన్నెలో చిక్కటి చింతపండు రసం, కొంచెం ఉప్పు, వాము కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక చూపిస్తున్నట్టు ఈ మిశ్రమాన్ని మిరపకాయలో పెట్టి మసాజ్ చేసేసుకున్నాక కొన్ని ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకుని కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని కలిపి పెట్టుకున్న పిండిలో పూర్తిగా ముంచేసుకుని సలసల మరుగుతున్న నూనె వేసేయండి. మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ 5-6 నిమిషాల పాటు ముదురు బంగారంలోకి వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసేసుకుని మజ్జిగ కోసుకుని ఉల్లిపాయ ముక్కలతో అలంకరించేసుకుని ఆకను కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందండి. మండే సూర్యుడితో ముచ్చట్లు పెట్టినట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. క్యాబేజీతో కొత్తగా హెల్దీ అయి ఉండాలి కానీ టేస్టీగా ఉండాలి. బోల్డ్ అంత తిన్నా బొద్దుగా అవ్వకూడదు. అయితే ఈ ఈజీ హెల్దీ టేస్టీ టిఫిన్ ని తయారు చేసేద్దారండి. ఒక గిన్నెలో బాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యాబేజ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకున్నాక ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కాస్త గరం మసాలా కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక పావు కప్పు శనగపిండి వేసుకుని 2 చెంచాలు నీళ్ళని చిలకరించుకుంటూ కాస్త బలం ఉపయోగిస్తూ శుభ్రంగా ఇలా కలిపేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ కి నూనె అప్లై చేసేసుకుని 2 చెంచాలు చెప్పిన రౌండ్ గా ఈ మందంలో సర్దేసుకున్నాక మధ్య మధ్యలో కొంచెం నూనె పోసుకుంటూ సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో 5 నిమిషాల పాటు ఓ పక్క వేగాక ఇంకో పక్కకు తిప్పేసుకుని అటు కూడా 5 నిమిషాలు కాల్ చేసుకుని ముక్కు పొడిన రంగు వాతలు రాగానే తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడు తీసుకుని తింటే ఉంటదండి. ఎంత కక్ష కట్టిన వాళ్ళైనా దీనికోసం కరుణామయిలా మారిపోయి మిమ్మల్ని కేరింగ్ గా చూసుకోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనాదీరండి.
బనానాతో భలే చేశారండి. మేం మాగిపోయామని మూలన పడేశారా అని అట్టుపళ్ళు అమాయకంగా అడిగినాయండి. అందుకే అదిరిపోయే ఐటెం ని ఆవిష్కరించేద్దారండి. మిక్సీ జార్లో 3 పండిన అట్టుపండు ముక్కలు వేసుకుని 4 చెంచాలు బెల్లం పొడి కూడా వేసుకున్నాక 2 యాలక్కాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. అందులోనే కప్పుడు గోధుమ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకున్నాక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పావు గంట పాటు పక్కన పెట్టేసుకోండి. పావు గంట తర్వాత మళ్ళీ బీట్ చేసేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో చిన్న చిన్న బోండాల కింద వేసేసుకోండి. వీటిని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో 10 నిమిషాల పాటు గరిటతో ఇలా తిప్పుకుంటూ ఈవెన్ గా వేపేసుకోవాలండి. శుభ్రంగా ఎగిపోయి ముక్కు పొడి రంగులోకి రాగానే తీసేసుకుని కాస్త చల్లారిన తర్వాత కొరుకుని తింటే ఉంటదండి. బాధలతో బరువు ఎక్కిపోయిన బ్రతుకు బోర్డర్ దాటి బయటకు వచ్చినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాదిరండి.